హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉద్యోగులకు పెన్షనర్లకు ఆర్థిక శాఖ శుభవార్త, పెండింగ్ బిల్లులు విడుదల అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ಇದಕ್ಕೆ సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. పెండింగ్ బిల్లులు 700 కోట్లను ఆర్థిక శాఖ అన్ని శాఖల ఉద్యోగుల సాలరీ అకౌంటుల్లో జమ చేసింది. వీటిలో గత 20 నెలలుగా పెండింగుల్లో ఉన్న సప్లిమెంటరీ వేతన బిల్లులకు ఒకేసారి 392 కోట్లు విడుదలయ్యాయి. ప్రతి నెల జీతభత్యాలకు ప్రతి ప్రభుత్వ కార్యాలయం నుంచి బిల్లులను ఖజానా శాఖకు దాఖలు చేయటం ఆనవాయితీ. వీటిని దాఖలు చేసే సమయంలో ఎవరైనా ఉద్యోగుల జీతభత్యాలకు సంబంధించిన వివరాలు పెండింగుల్లో ఉంటే సప్లిమెంటరీ పద్దు కింద మళ్లీ బిల్లును అదే కార్యాలయం దాఖలు చేస్తుంది. ఇలా గత రెండేళ్లలో దాఖలు చేసిన సప్లిమెంటరీ వేతన బిల్లులకు ఇంకా 1900 కోట్లను ఆర్థిక శాఖ విడుదల చేయాల్సి ఉంది. వీటితో పాటు ఉద్యోగులకు సంబంధించిన అన్ని బిల్లులకు నెల నెల 700 కోట్ల చొప్పున దశల వారీగా ఇస్తామని జూన్లో కేబినెట్ అనౌన్స్ చేసింది. కాగా ఈ నెలకు సంబంధించిన 700 కోట్లను శనివారం ఉద్యోగుల ఖాతాల్లో వేసినట్లు ఆర్థిక శాఖ వర్గాలు తెలిపాయి. సప్లిమెంటరీ వేతన బిల్లులతో పాటు జనరల్ ప్రావిడెంట్ ఫండ్ బిల్లులకు కూడా మరో 308 కోట్లను చెల్లించినట్లు తెలంగాణ ఉద్యోగ గెజిటెడ్ అధికారుల, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షన్దారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఓ ప్రకటనలో తెలిపింది.